Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో వివిధ పరిశోధనా సంస్థలు, అవి ఉన్నటువంటి ప్రదేశాలను గురించి చూద్దాం. ఇది అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవ్వాలని కోరుతూ వీడియోలోకి వెళ్ళిపోదాం. పరిశోధనా సంస్థ పేరు మరియు అది ఉన్నటువంటి ప్రదేశము. First one, Indian Institute of Pulses Research, ఇది కాన్పూర్లో కలదు. Next one, Coconut Development Board CDB, ఇది కేరళ కొచ్చిలో కలదు. Next one, Central Institute for Cotton Research, ఇది మహారాష్ట్ర నాగ్పూర్ నందు కలదు. వీడియోలో నెక్స్ట్ పరిశోధనా సంస్థ Central Institute for Horticulture Research, ఇది కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో కలదు. Next one, Central Potato Research Institute, ఇది సిమ్లాలో కలదు. అదేవిధంగా తేయాకు పరిశోధనా కేంద్రం అస్సాం రాష్ట్రంలో కలదు. Next one, Central Marine Fisheries Research Institute, Kerala రాష్ట్రంలోని కొచ్చిలో కలదు. Next one, Central Institute for Brackish Water Fisheries బారక్పూర్లో కలదు. తరువాతది జాతీయ వేరుశెనగ పరిశోధనా సంస్థ జునాగఢ్లో కలదు. Last one, Central Sericulture Research Institute, ఇది మైసూర్లో కలదు. Thanks for watching friends. ఈ పరిశోధనా సంస్థలను గురించి మీకు ఒక ఐడియా అనేది ఉంటే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒకవేళ పరిశోధనా సంస్థలను గురించిన క్వశ్చన్ వస్తే మీరు ఈజీగా హ్యాండిల్ చేయగలరు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం మన అమ్ము స్టడీ గైడ్ ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you. Follow for more.